ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ పరిహారాలు పాటించడం వల్ల త్వరగా ధనవంతులు అవుతామో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడున్న సమాజపు వాతావరణంలో ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటున్నారు. కానీ అదృష్టం అనేది కేవలం కొంతమందిని మాత్రమే వరిస్తుంది. ఇక మనం లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించండి. ఈ చిన్న చిన్న పరిహారాలను మీరు గనక పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అంటే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మన సనాతన సంప్రదాయంలో తాళపత్ర గ్రంథాలలో వివరించబడిన అత్యంత శక్తివంతమైన కొన్ని పరిహారాలను ఏ విధంగా పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోమాతలో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. కాబట్టి గోవుకు ఆహారాన్ని తినిపిస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. గోమాతకు పచ్చగడ్డిని తినిపిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అరటిపళ్లను తినిపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. బ్రహ్మ రాసిన తలరాతను కూడా బ్రహ్మ మార్చలేడట. కానీ తులసిని పూజించడం ద్వారా మన తలరాతలోని అదృష్టం పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పూట స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు కొన్ని నీళ్లు పోస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. మన పురాతన శాస్త్రాల ప్రకారం శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా శ్రీ సూక్తం చదవండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధన సంపద కలిసి వస్తుంది. అలాగే అత్యంత శక్తివంతమైన సూత్రాలలో కనకధారా స్తోత్రం ఒకటి. కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా కనకధారా స్తోత్రాన్ని చదవండి. ఒక్క నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మీకున్న దారిద్ర బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన సంపద కలుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీకు, మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది.
ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక విపరీతమైన అప్పుల బాధలు, కటిక పేదరికంతో బాధపడేవారు పదకొండు యాలకలను తీసుకొని ఒక పసుపు రంగు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటి ఆదాయం కూడా పెరిగిపోతుంది. ఇక దేవతలు ఉండే పూజగదిలో తప్పనిసరిగా శ్రీయంత్రం చిత్రపటాన్ని పెట్టుకోవాలి. పూజగదిలో శ్రీయంత్రం ఉంటే మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గోమతి చక్రాలు ఒకటి. మీరు డబ్బు దాచిపెట్టే బీరువాలో గోమతి చక్రాలను పెట్టుకుంటే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఇక మీకు అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. రాళ్ల ఉప్పును వేసి ఇల్లును శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం అంతా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే ఒక పసుపు దారాన్ని మీ పూజగదిలో పెట్టి ఐదు రోజుల తర్వాత ఆ పసుపు దారాన్ని తీసి మీ చేతికి కట్టుకోండి. మీ జాతకంలో తప్పకుండా అదృష్టం పెరుగుతుంది. ఇక మీరు ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తి గుర్తు ఉండాలి. పసుపుతో స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా పూజగదిలో నెమలి పింఛాన్ని పెట్టుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు.
ప్రతి గురువారం నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు పోసి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని తొందరగా పొందాలంటే పేదలకు ఆహారాన్ని దానం చేయండి. నిరుపేదలకు అన్నదానం చేయడం వల్ల మీ జీవితంలో ధనధాన్యాలకు లోటు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ప్రతి శుక్రవారం నాడు వేరుశనగలను దానం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు, మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టును పూజించడం ద్వారా మీరు కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీరు కోరిన కోరికలన్నీ తొందరలోనే నెరవేరుతాయి. ఇక మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ శ్రీయై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే కేవలం పదహైదు రోజుల్లోనే మీకు విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను మూటకట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం సులభంగా లభిస్తుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి ఆడవారు ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి మీ భక్తిని మెచ్చి రాత్రికి రాత్రే మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం పూర్తిగా మీపై ఉండాలంటే మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లంతా కూడా సువాసనలతో నిండి ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి త్వరగా అడుగు పెడుతుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగను వేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది. మంగళ శుక్రవారాల్లో పూజగదిని శుభ్రం చేయకూడదు. కేవలం శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కింద న్యూస్ పేపర్లను వేయకూడదు. పూజగదిలో తెల్లటి వస్త్రాన్ని వేసుకోవాలి. మనలో చాలామంది ఆడవాళ్ళు రాత్రిపూట బట్టలు ఉతుకుతుంటారు. కానీ రాత్రి సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మీ కుటుంబంలో సమస్యలు మొదలవుతాయి. కాబట్టి రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మంచిది కాదు.
మీరు గనక ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.